హుసనాబాద్ లో ఘనంగా డాక్టర్ శాంప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని పుష్పార్చనలు మొక్కల నాటింపుతో భక్తి శ్రద్ధలతో జయంతి నిర్వహణ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ ఆధ్వర్యంలో దేశభక్తుడు భావి భారత్కు దిశానిర్దేశం చేసిన మహానేత డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతిని శనివారం ఘనంగా నిర్వహించారు బీజేపీ పట్టణ అధ్యక్షుడు బతుల శంకర్ బాబు నేతృత్వంలో నాయకులు కార్యకర్తలు పాల్గొని ముఖర్జీ గారి చిత్రపటానికి నివాళులర్పించారు ఇక అనంతరం పట్టణ కార్యదర్శి వడ్డేపల్లి లక్ష్మయ్య ఆధ్వర్యంలో నాగులమ్మ గుడి వద్ద పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేశారు ఈ సందర్భంగా శంకర్ శంకర్బాబు మాట్లాడుతూ దేశ భిన్నత్వంలో ఏకత్వానికి ప్రత్యేకంగా నిలిచిన ముఖర్జీ గారు కాశ్మీర్ కు ప్రత్యేక హోదా నిరసిస్తూ ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఇద్దరు ప్రధానులు రెండు జెండాలు నడవమని గలమెత్తిన ఘనవంతుడన్నారు అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావడం ఆయన ఆశయ ఫలమని పేర్కొన్నారు ఆయన చూపిన మార్గంలో నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి జిల్లా కౌన్సిల్ సభ్యులు కర్ణకంటి నరేష్ పట్టణ ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య గాదాసు రాంప్రసాద్ సీనియర్ నేతలు వేములార్ దేవేందర్ రెడ్డి పోలోజు రవీందర్చారి కోశాధికారి ఆకోస్ అరేణ్ కుమార్ అధికార ప్రతినిధి నారోజు నరేష్ బీజేవయం పట్టణ అధ్యక్షుడు పోలూజు చారి కంసాని లక్ష్మణ్ బొప్పిశెట్టి కుమార్ బూత్ అధ్యక్షులు బుర్ర రాజు భువనగిరి రాజేష్ ఒగ్గోజు రామనారాయణ అబిట్స్ లింగారెడ్డి వీసా శ్రీకాంత్ శ్రీకొండ రమేష్ దాసరి బాలకృష్ణ చీకట్ల మహేష్ శ్రీను తదితరులు పాల్గొన్నారు ఈ వేడుకలు దేశభక్తిని ఏకత్వ భావనలను చాటి చెప్పేలా కొనసాగినట్లు అభిప్రాయపడ్డారు వ్యవస్థాపకలు అలాగే భారతదేశాన్ని మొత్తం దేశవ్యాప్తంగా మరి గురు మతాన్ని మొత్తమొదటిసారిగా దేశవ్యాప్తంగా చేసిన మహానేత డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఉష్ణాబాద్ పట్టణంలోని అంబేద్కర్ సవరాసలో వర్ష పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా అనేక సేవలు భారతదేశంలో మరి ఆయన చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేయడం జరిగింది వారి విధానాలను నచ్చక ఢిల్లీలోని మరి ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చి సపరేట్గా